ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటీవల తన సతీమణి అనా లెజ్నోవా, పిల్లలు అకీరా నందన్ మరియు ఆద్యలతో సరదాగా దిగిన ఫోటో నెట్టింట వైరల్ అయిన సంగతి తెలిసిందే. క్యూట్ ఫోటో అంటూ అభిమానుల నుంచి సోషల్ మీడియాలో కామెంట్లు వెల్లువెత్తాయి. అయితే ఆ ఫోటోను ఉపయోగించి సినీ నటి రేణు దేశాయ్ను అవమానపరిచేలా కొందరు వ్యక్తులు మీమ్స్ రూపొందించారు. దీంతో మీమ్స్ రూపొందించిన వారిపై ఆమె తీవ్రంగా మండిపడ్డారు. కొంతమంది వ్యక్తులను చూస్తుంటే అసహ్యం వేస్తోందన్నారు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో ఆమె ఈ విధంగా పోస్టు చేశారు. ఆ ఫోటోను నేను ఏ విధంగా క్రాప్ చేస్తానని, ఎలా పోస్టు చేస్తానని మీమ్స్, జోక్లు పేల్చే భయంకరమైన వ్యక్తులు, మీకు ఒక కుటుంబం ఉందని గుర్తుంచుకోండి. తన తల్లిని ఎగతాళి చేసేలా ఉన్న ఒక పోస్టును ఇన్స్టాలో చూసి నా కుమార్తె విపరీతంగా ఏడ్చింది. సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల కుటుంబ సభ్యులను ఎగతాళి చేసే మీకు ఇంట్లో తల్లి, అక్కాచెల్లెళ్లు, కూతుళ్లు ఉంటారని గుర్తుంచుకోండి. ప్రముఖ వ్యక్తులకు సంబంధించిన సోషల్ మీడియా, ఇంటర్నెట్ అకౌంట్లను సులభంగా యాక్సెస్ చేసి విచక్షణ లేని వ్యక్తులుగా ఎదుగుతున్న తీరును చూస్తుంటే నిజంగా అసహ్యం వేస్తోంది. ఈ రోజు నా కుమార్తె ఎంతో బాధ అనుభవించింది. ఆమె కన్నీళ్లు కర్మ రూపంలో మిమ్మల్ని వెంటాడతాయని గుర్తుంచుకోండి. పొలినా, మార్క్ సైతం ఇలాంటి విచక్షణ లేని కామెంట్లు, మీమ్స్తో ప్రభావితం అవుతారు. ఇలాంటి మీమ్ పేజీలను నిర్వహించేవారు సమాజంలో అత్యంత భయంకరమైన వ్యక్తులు. ఈ తల్లి శాపం మీకు ఖచ్చితంగా తగులుతుంది. ఈ పోస్టు చేయడానికి ముందు వందసార్లు ఆలోచించాను. అయితే నా కుమార్తె కోసం ఆమె అనుభవించిన బాధను దృష్టిలో ఉంచుకొని పోస్టు చేశాను అని రేణు దేశాయ్ పేర్కొన్నారు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.